హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ వెస్టిండీస్ వర్సెస్ ఉగాండా మధ్య మ్యాచ్లో West Indies one twenty five runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి వరుసపెట్టి రెండో విజయం అయితే తన ఖాతాలో అయితే వేసుకోవడం అయితే జరిగింది సో టాస్ గెలిచిన కాడ నుంచి మంచి ఆరంభం అయితే మంచి స్టార్ట్స్ అయితే అందుకోగలిగింది West Indies so bowling batting fielding కానుంచి మంచి ఆరంభాలు ఇచ్చి అత్యధిక పరుగులతో గెలిచిన మార్జిన్ అయితే సొంతం చేసుకుంది ఓకే ఫ్రెండ్స్ లేట్ చేయకుండా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం Let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు ఉగాండా తర్వాత మంచి స్టార్ట్ అయితే వెస్టిండీస్కి రావడం జరిగింది forty one runs opening partnership వచ్చిన తర్వాత బ్రెండన్ కింగ్ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు వికెట్ల పతనాన్ని అల్పేష్ రంజాని స్టార్ట్ చేయడం అయితే జరిగింది అక్కడ నుంచి వెనుదిరిగి చూసుకోలేదు కొన్ని కొన్ని పార్ట్నర్షిప్స్ అయితే నమోదయ్యాయి అయితే ఈ మ్యాచ్లో నిలబెట్టింది మాత్రం వన్ సెవెంటీ ఒకనొక స్టేజ్లో వన్ థర్టీ వరకు ఉన్న స్కోర్ని రసల్ దెబ్బకు చాలా వరకు దెబ్బతిందని చెప్పుకోవచ్చు లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్లో ఎయిటీన్ రన్స్ రావడం ఈ టీంకి అడ్వాంటేజ్గా మారింది వెస్టిండీస్కి అని చెప్పుకోవచ్చు So one seventy three for the loss of five wickets అయితే చేసింది సో మొత్తంగా స్కోర్స్ కనుక చూస్తే ఈ టీం నుంచి టాప్ స్కోరర్గా చార్లెస్ మాత్రమే ఫార్టీ ఫోర్ రన్స్ మాత్రం చేశాడు ఆ తర్వాత Nicholas Pooran Nicholas Pooran twenty two runs చేస్తే రోవ్మన్ పావెల్ ట్వంటీ త్రీ ఇలా పార్ట్నర్షిప్స్ అయితే మధ్యలో మధ్యలో నమోదు అవ్వటం ఓ, రా- జ- జరగడం విశేషం సో క్యాప్ కెప్టెన్ మసాబా మాత్రం టూ వికెట్స్ తీసుకోగా దినేష్ మక్రానీకి ఒకటి, త్రివాటియాకి ఒకటి, ఆ తర్వాత అల్పేష్ రంజానికి ఒకటి, మొత్తం ఐదు వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. ఫోర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఉగాండాకి మాత్రం వన్ సెవెంటీ ఫోర్ లక్ష్య ఛేదన ఆరంభించిన ఉగాండాకి మాత్రం ఏ మాత్రం స్టార్స్ అయితే రాలేవు, పార్ట్నర్షిప్స్ లేవు, ఏమి లేవు. థర్టీ నైన్ రన్స్కే ఆల్అవుట్ అయ్యింది ట్వెల్వ్ ఓవర్స్లో. ఆ టీం నుంచి ఉమా మయాజీ మాత్రమే థర్టీన్ రన్స్ వేసాడు అం అంతే. ఇక మీ ఊహకే వదిలేస్తున్నాను ఎంత ఘోరంగా ఆడిందో ఉగాండా అని చెప్పుకోవడానికి. సో అఖిల్ హుసేన్ ఉగాండా పతనాన్ని శాసించడం అయితే జరిగింది. ఫైవ్ వికెట్ హాల్ నమోదు చేశాడు. ఫైవ్ వికెట్ హాల్ నమోదు చేసిన తర్వాత అల్జారీ జోసెఫ్ రెండు వికెట్లు తీసుకుంటే ఊనికి ఒకటి, రొమారియో షెపర్డ్, రసల్ ఒక్కో వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్స్ట్రాస్ అయితే ఏమాత్రం నియంత్రించలేదు ఉగాండా అని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ని కట్టడి చేసింది వెస్టిండీస్ అని చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్ నుంచి చాలా వరకు లెసన్స్ అయితే నేర్చుకొని ఉగాండా మంచి కంబ్యాక్ ఇవ్వాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉగాండాకి ఇది వరుసపెట్టి రెండో ఓటమి. ఎందుకంటే మొన్న ఆఫ్ఘనిస్తాన్ మీద కూడా ఓటమి చవిచూస్తుంది కాబట్టి ఇంకొక ఒకటే ఒక మ్యాచ్ అయితే ఉన్నట్టుంది. ఆ మ్యాచ్ కూడా గెలిస్తే చెప్పలేము. ఈ మ్యాచ్ కనుక గెలిచి ఉండుంటే కంపల్సరీ కాస్త కూస్తరు రేజ్లో ఉండేది సూపర్ ఎయిట్కి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.